అన్నా మీరేంటి నేనేంటి ఇన్నాళ్ళు వాడి దగ్గర పశువులా బతికా మన జీవితాలు మారాలంటే మీరు నాకు హెల్ప్ చేయండి చెప్పమ్మా నువ్వేదంటే అదే సిటీలో ప్రతి పింక్ ని పిలిచి మాట్లాడండి ప్రతి బ్రోకర్ కి కాల్ చేయండి స్టార్ హోటల్ కెళ్లే ప్రతి అమ్మాయికి చెప్పండి వాళ్ళు ఎవరెవరితో పడుకుంటున్నారో నాకు వాళ్ల వీడియోస్ కావాలి బెడ్రూమ్ లో గొప్ప గొప్పళ్ళు చేసే విన్యాసాలు కావాలి పెన్ కెమెరాలు కావాలా బటన్ కెమెరాలు గాలిబుట్టు కెమెరాలు అసలు ఎక్కడెక్కడ పెట్టామో తెలియని అన్ని కెమెరాలు చైనా మార్కెట్ లో అవైలబుల్ గా ఉన్నాయి బాక్సులు బాక్సులు పంపిస్తాను అమ్మాయిలందరికీ తలొకటిచ్చేయండి ఈ రోజు రేపు మీకిదే పని ప్రముఖ పారిశ్రామిక వేత్తలు నాకు కావాలి ఎవరు కమలాకర్ నీకు పెద్ద ఫ్యాన్ ఆంజే అరే నాకు జ్యోతి లక్ష్మి వద్దు వద్దురా ఇన్నాడు దాని మొదలు పెట్టి టైం అంతా వేస్ట్ చేస్తున్నా మొన్న టీవీలో దాని ప్రోగ్రామ్ చూసిన తర్వాత దాని మీద విరక్తి కలిగిందిరా ఎవడో రాకెట్ మెయింటైన్ చేసుకుంటే దీనికి దగ్గర నుండి ముంచేస్తా అలా ముంచేస్తే రిచ్ జాగ్రత్తగా పరిస్థితి జ్యోతి లక్ష్మి నాకు వద్దు దాన్ని తలదన్నే ఫిగర్ వెంటనే నాకు కావాలి నీకు ఎక్కువ టైం ఇస్తాను అనుకుంటున్నావా లేదురా మూడే మూడు అంకెలు లెక్క పెడతాను ఈ లోపు అమ్మాయి ఇక్కడికి రావాలి రెండు నిమిషాలు ఫ్రీగా ఉంటే నీతో మాట్లాడాలి చిన్న వీడియో ఉంది చూస్తావా నీదే అన్నాది నిన్న రాత్రి డాన్స్ గుర్తుపట్టలేదా షాక్ తిన్నావా నీదే కాదన్నా సిటీలో ఉన్న గొప్ప గొప్ప వాళ్ళందరూ బాగా డబ్బున్నోళ్లు నీ భాషలో చెప్పాలంటే ప్రముఖ పారిశ్రామికవేత్తలు గత రెండు రోజులుగా ఏ ఏ హోటల్లో ఎవరెవరితో ఏమేమి చేశారో ఆ వీడియోలు మొత్తం నా దగ్గర ఉన్నాయి ఐదు నిమిషాల్లో ఎవరి వీడియోలు వాళ్ళకి వాట్సాప్ లో వెళ్లిపోతున్నాయి అమ్మా భద్రం ఆ ఫైలింగ్ ఆ బడాబాబుల ఫోన్ నంబర్ల లిస్టు ఇక్కడ పెడుతున్నా మీరు చేయవలసిందల్లా వాళ్ళందరికీ ఫోన్ చేసి మీటింగ్కి రమ్మని చెప్పడం అందులో ఏ ఒక్కడు రాకపోయినా టీవీలో ముందు నీ వీడియో వస్తుంది అవునన్నా పోలీసుల సౌజన్యంతో జ్యోతి లక్ష్మి చేస్తున్న మాస్ బ్లాక్మెయిల్ ఇది ఇప్పుడు క్లియర్ గా అర్థమైంది కదన్నా టైం తక్కువ ఉంది పేర్లు చాలా ఎక్కువ ఉన్నాయి స్టార్ట్ చేయండి ఇంకా నా ముఖం ఏం చూస్తున్నారా ఫైల్ తీసి ఫోన్లు కొట్టండి ఓకే సార్ మల్లేష్ నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ సిక్స్ సెవెన్ సిక్స్ సెవెన్ ఫైవ్ కృష్ణ నైన్ ఎయిట్ సిక్స్ సెవెన్ సెవెన్ టూ సెవెన్ టూ టూ ఫైవ్ ప్రదీప్ నైన్ టూ నైన్ టూ నైన్ టూ త్రిబుల్ ఫైవ్ కానిస్టేబుల్ మాట్లాడుతున్నానండి మీ వీడియో మీకు వచ్చింది కదండి వీడియో అంటే వీడియో రావడం ఏంటి రాజా నా రాజా నా టార్జా నువ్వే నోర్రా వెల్కమ్ టు ఆల్ ది రొమాంటిక్ పీపుల్ ఇన్ ద సిటీ అండి రెండు రోజుల నుంచి మీ వీడియోలు షార్ట్అవుట్ చేయలేక చచ్చాం అన్ని టీవీ ఛానల్స్ లో టెలికాస్ట్ చేయడం మొదలు పెడితే అవడానికి వారం పట్టుద్ది థ్యాంక్స్ టు ది చైనీస్ కెమెరాస్ అండి ది సింప్లీ అమేజింగ్ అంత చిన్న చిన్న కెమెరాస్ లో HD క్లారిటీ ఉండడం నాట్ ఏ జోక్ మీ డాన్స్లు చూసామండి కెమెరా పై నెట్టి కో ప్రోకిన్ దెట్టి హై సినిమా హీరోల కంటే ఎంతో బాగా వేస్తున్నారు హలో కమలాకర్ గారు మీ పర్ఫార్మెన్స్ అయితే అల్టిమేట్ అండి హలో ఎనీ అబ్జెక్షన్స్ ఎందుకు విజువల్ గా ఇంత క్లారిటీ ఉన్నప్పుడు అబ్జెక్షన్స్ అందా ఎవరైనా అబ్జెక్షన్ అన్నాడంటే చంపేస్తారంటే లేవండి

రెండు కోట్ల నువ్వు లైన్ లో ఉండే ఇదేందక్క రెండు కోట్లు అడతా ఉందే మాట్లాడుకోండి కామ్ గా మాట్లాడుకోండి అవేమన్నా బిస్కెట్లు లవడా నువ్వు చెప్పా బంజారీస్ లో ఇల్లు కావాలా జూబ్లీస్ లే వద్దు ఇక్కడ కావంటే అపార్ట్మెంట్ కొనిస్తాను అది కూడా సింగిల్ బెడ్రూమ్ చేస్తా ఏంటి నేను పెళ్లి చేసుకోవాలా నాకు ఆల్రెడీ ముగ్గురు పిల్లలు ఉన్నారే ఇది ఎంత కాదు కానీ నీకు ఎంత కావాలో చెప్పు అమెరికా వెళ్ళి సెటిల్ అవ్వాలా న్యూయార్క్ చికాగోనా ఏం చదువుకున్నావు టెన్త్ ఈ బోర్డు టెన్త్ చదివికి సీఈఓ పోస్ట్ రాదే నా ఫ్యాక్టరీలో ఏదో సూపర్వైజర్ పోస్ట్ ఇస్తా ఏడు హలో అమ్మాయి అమ్మాయి నీకు నెల ఇన్సల్ట్ పెట్టించుకోలేమ్మా బీపీతో చచ్చిపోతున్నాను ఇక్కడ టోటల్ అమౌంట్ ఎంతో చెప్పు ఆర్టీజీఎస్ చేసేస్తా నీ అయ్యా నేను కట్టుకుని పెద్ద రిమాండ్ చేయదు నువ్వే అడుతున్నాయి ఎవరా ఇవ్వకపోతే తెలుస్తుంది నేను ఎవరు హలో హలో అది కాదు మాట చెప్పు మాట్లాడుకోవడం కూల్ గా సెటిల్ చేసుకోండి పరు మాదే కాదు మీది కూడా పోద్ది మీ మీ పిల్లలు వీడియోలు చూస్తే బాగోదు మేడం నా టీవీ ఛానల్ పెట్టుకుంటుందంట టీవీ కాదు టీవీ ఛానల్ మీరు పెట్టిన ఫిట్టింగ్ కదా మాట్లాడండి మాట్లాడండి అమ్మో నువ్వేమో ఉపాధి అంటున్నావు పడుతుంది ఇదేనా ప్రతి జన్సెట్టినా వసాయి నాకే నాకేంత సీన్ ఉంటుంది ఎందుకు వసే జ్యోతి లక్ష్మి అమెరికా రావే చెప్తా వాల్ స్ట్రీట్ సందల్లో చూస్తున్నాం కమాన్ అన్నా వీళ్ళ వీడియోలు ఇవి బయటికి రావు కంగారు పడతాం ఇవన్నీ సెటిల్ అయిపోతాయి ఒక్క వీడియో మాత్రం బయటికి వస్తుంది నారాయణ పట్ వారిది వాడి బిజినెస్ రాకెట్ మొత్తం వీడియో తీయించాను హాలిడే టెలికాస్ట్ అవుతుందన్న ఇప్పుడు కూడా నువ్వు రైడ్ కి వెళ్ళలేదనుకో తేడాలు వచ్చేస్తాయి దా వెళ్దాం ఏ ఈ కోడి ఉందన్నా ఇక్కడికి వచ్చిందిరా అన్నా నీకు ఆడపిల్లలైనా కోడి పిల్లలైనా ఒకటే నీకే కాదన్నా ఆడపిల్లలంటే ఆ దేవుడు కూడా చిన్న చూపే అందుకే ఏ ఒక్క దేవుడు కూడా ఆడపిల్లని కనలేదు అందరూ మగ పిల్లలే కన్నారు నన్ను అడుగుతా వింటన్నా అడుగు అదుగో పైన చూడు చూడు మమ్మల్ని నీచంగా చూస్తే నిన్నే కాదన్నా ఆ దేవుణ్ణి కూడా క్షమించం అలా కంగారు పడకన్నా వాళ్ళు దేవుడి దగ్గరికి వెళ్లారు ఈ టాపిక్ గురించి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు మీడియా వాళ్ళు వస్తున్నారు నువ్వు కూడా కాలిస్తే హీరో అవుతావు రెండు బుల్లెట్లు కాల్చు ఈ రాకెట్ ని ఎలా పట్టుకున్నావో వాళ్ళని ఎలా చంపేశావో నీకు ఎలా ఉపయోగపడితే అలాంటి ఒక స్టోరీ రెడీ చేసి మీడియా వాళ్ళకు చెప్పు ఆల్రెడీ టీవీలో న్యూస్ వస్తుందని నీకు ఇందాక చెప్పానే అది అబద్ధం టీవీలో ఎలాంటి ఫుటేజ్ రాలేదు ఇప్పుడు నువ్వు ఏది చెప్తే అదే స్టోరీ అవుతుంది ఓకే అన్నా బాగున్నావా లక్ష్మి బాగున్నాను నీ వల్ల అందరూ సెటిల్ అయిపోయారమ్మా నేను వేడు కలిసి ఇక్కడ హోటల్ ఓపెన్ చేస్తున్నావు నీ పేరే పెడుతున్నావు అయ్యో ఏంటి పిల్లలు లీతోనే ఉంటున్నారా అవునండి మాకు వేరే ఊరు ట్రాన్స్ఫర్ అయింది అవునా ఒకసారి మిమ్మల్ని చూసి వెళ్దామని వచ్చారు అప్పుడప్పుడు ఫోన్ చేస్తుండే లక్ష్మి ఒకసారి నా గదికి వెళ్ళరా వెళ్ళమ్మా రా సత్య నేను పెళ్లి చేసుకుంటా చచ్చే వరకు నీతో ఉంటా ఉంటావో ఉండవో తెలియదు గాని సౌండింగ్ చాలా బాగుందిరా ముద్దు వస్తావా రావా చాలా జాయింగే వడ్లంగే ఎక్కడ తీసుకెళ్తావో తీసుకెళ్ళరా మగాళ్ళు ఫెయిల్ అయితే కుటుంబాలు ఎలా ఉంటాయో నాకు తెలుసు అదే మగాడు సపోర్ట్ చేస్తే ఎలా ఉంటుందో నువ్వు చూపించా నీ వల్ల నాదే కాదు మంది జీవితాలు బాగుపడ్డాయి ఇదే రూమ్ లో నువ్వు నాకు ఒక మాట చెప్పావు అప్పుడు నువ్వన్న ఆ మాట విలువ కానీ నీ విలువ కానీ తెలియలేదు కడుపులో పెరుగుతున్నా మన బిడ్డ మీద ఒట్టేసి నీకెప్పుడు చెప్పని ఒక మాట చెప్పాలనుంది I love you, Satya. Nito que self.